కర్ణాటక రాష్ట్రం నుంచి చిత్తూరు నగరానికి అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని సీజ్ చేసి నిందితుడిని అరెస్టు చేసి అతని నుంచి 1,50,000 రూపాయల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చిత్తూరు డిఎస్పి రాజగోపాల్ తెలిపారు.
ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ చిత్తూరు నగరంలోని టీవీ నాయుడు వీధికి చెందిన అన్సర్ అనే వ్యక్తి కర్ణాటక రాష్ట్రం నుంచి స్కూటీలో మద్యం తరలిస్తూ ఉండగా చిత్తూరు బెంగళూరు రహదారిలోని ఇరువారం వద్ద టూ టౌన్ సీఐ వలసయ్య సిబ్బందితో తనిఖీలు నిర్వహిస్తుండగా తనిఖీల్లో ద్విచక్ర వాహనంపై అనుమానంగా వస్తున్న అన్సర్ను అదుపులోనికి తీసుకుని వాహనాన్ని తనిఖీ చేయగా వాహనంలో మద్యం పెట్టెలను గుర్తించి అరెస్టు చేశామన్నారు. వీరిలో నగరానికి చెందిన పాండ్యా లడ్డు అనే వ్యక్తులు అసలు నేరస్తులని, వాళ్లు పరారీలో ఉన్నారని, వారిని కూడా అరెస్టు చేస్తామని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. అనంతరం అక్రమ మద్యాన్ని కట్టడి చేయడంలో టూ టౌన్ పోలీసులు చూపిస్తున్న ప్రతిభకు రివార్డులను డీఎస్పీ అందజేశారు. టూ టౌన్ సీఐ ఉలసయ్య సిబ్బంది పాల్గొన్నారు.
చాలా ఎక్కువ ఉన్నాయి, 5 కేసులు, 6 కేసులు, 10 కేసులు. అయితే అందులో ఈయన ఏర్పరచుకున్న స్పెషల్ టీంలో భాగంగా వీళ్ళ యొక్క నిఘా మీద మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కింద ఈ ఎన్ఫోర్స్మెంట్ కంటిన్యూషన్లో ఈ దినం ఉదయము మన కర్ణాటక మద్యము అక్రమ రవాణా గురించి రాబడిన రహస్య సమాచారంపై చిత్తూరు టౌను, చిత్తూరు Palamaneru రోడ్డు ఇరువారం బ్రిడ్జి వద్ద ముద్దాయి అన్సర్ పట్టుకొని ఆ స్కూటీ ఒకటి సీజ్ చేసి అందులో ఉన్న 7 కేసుల liquor, Karnataka liquor, NDPS liquor స్వాధీనం చేసుకోవడం జరిగింది.